అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు శబరినాథ్ గారితో అయితే ఉన్నాం. శబరినాథ్ గారు తయారు చేసినటువంటి శబరి 555 గురించి మనం గత 2-3 ఇయర్స్ నుంచి కూడా అనేక రకాల పంటల్లో ఇది పనితనం గురించి వీడియోస్ చేయడం జరిగింది. ఇది వాడినటువంటి రైతులతో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఇప్పుడు మనం శబరినాథ్ గారితో ఈ పత్తి పంటలో ఈ శబరి 555 ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ పత్తి పంటలో రకరకాల రసం పీల్చే పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, అలాగే గులాబీ రంగు పురుగు అనేది బాగా ఎక్కువగా నష్టపరుస్తుంటుంది. వీటన్నిటి మీద కూడా ఇది పనిచేస్తుందని చెప్తున్నారు. అసలు ఏ సందర్భంలో ఎంత డోసేజ్ కొట్టుకోవాలి, అసలు దీని పనితనం ఎట్లా ఉంటుంది అన్ని విషయాలు కూడా తయారు చేసినటువంటి శబరినాథ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా పత్తి సాగు చేసినటువంటి మన రైతు సోదరులకు తప్పకుండా షేర్ చేసినట్టయితే కనుక వాళ్ళు కూడా తక్కువ ఖర్చులో ఈ పత్తి పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే మనం శబరినాథ్ గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడి శబరి 555 ఈ పత్తి పంటలో ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయాలు తెలుసుకుందాం. శబరినాథ్ గారు నమస్తే అండి.
నమస్కారం.
శబరినాథ్ గారు, ఇప్పుడు శబరి 555 అనేది మనం గతంలో మిర్చిలో ఎక్కువగా వాడటం జరిగింది, జామ పండుగకి బాగా ఎక్కువ వాడటం జరిగింది.
మిర్చి, జామ, పండుగ కూడా బాగానే ఉంది.
ఇప్పుడు మరి పత్తిలో కూడా పనిచేస్తుంది అంటున్నారు కదా, అసలు పత్తిలో ఏమేమి డిసీజ్ వస్తాయి ప్రధానంగా?
పత్తికి వచ్చేసరికి తెల్లదోమ, పచ్చదోమ, pindi nalli, penu banka, మన నల్లి ఉంటుంది కదండి, ఎర్ర నల్లి. వీటితో పాటు ఏంటంటే ఇవన్నీ ఏంటంటే మొక్కను పెంచుకుంటా వచ్చే సమయంలో మనకి డిస్టర్బెన్స్ చేసాయి. మనం పువ్వు వచ్చి కాయ అయిన తర్వాత ఏంటంటే ఇప్పుడు అధికంగా నష్టపోయేది ఏంటంటే కాయల్ని గులాబీ రంగు పురుగు వచ్చి నష్టపరుస్తుంది. అది కూడా రెక్కల పురుగు స్టేజ్ నుంచే వస్తుంది.
ఓకే.
ఇదేంటంటే ఈ శబరి 555ని ప్రతి ఒక్క రైతు కూడా ముందు నుంచి, అంటే వచ్చిన తర్వాత కాకోకుండా ఎప్పుడైతే పూత దశ నుంచి పూతలు వచ్చిన కాడి నుంచి స్టార్ట్ చేసుకొని 30వ రోజు నుంచి ఆ తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటా వెళ్తూ ఉంటే ఆ గులాబీ రంగు పురుగు, ఒక తల్లి పురుగు ఉంటుంది, రెక్కల పురుగు, అది వచ్చి గుడ్లు పెట్టుకోకుండా 100% నివారిస్తుంది.
ఓకే. ఓకే, అంటే పురుగు రాకముందే దీన్ని కొట్టుకోవాలి, వచ్చిన తర్వాత.
రాకముందే దాన్ని కొట్టుకోవాలి. వచ్చిన తర్వాత స్ప్రే చేసుకుంటే 50% అయితే రిజల్ట్ ఉంది సార్, 100% కనిపించలేదు.
ఓకే.
దేనికంటే అవి ఆల్రెడీ కాయ లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. ఆల్రెడీ స్ప్రే చేసిన తర్వాత ఆ కాయ వచ్చింది అనుకోండి, అది ముందు కాయ అయినా కానీ అది మనం పై లెవెల్లో కాయ తీసుకునేసరికి ఏంటంటే టైం అయిపోతుంది, పంట కాలం కూడా.
ఓకే. ఓకే.
ఇదేంటంటే ఎక్కువ రోజులు పంట కాదు కదా,
ఓకే, అయితే గులాబీ రంగు పురుగు అయితే ముందే కొట్టుకోవాలి.
ముందే కొట్టు.
మరి వచ్చిన తర్వాత కూడా కొట్టుకోవడానికి ఏమేమి పురుగులు వచ్చినప్పుడు కొట్టుకోవచ్చు ఇది?
ఏ పురుగున్నా ఇప్పుడు తెల్లదోమ కనిపించినా ఇదే కొట్టుకోవచ్చు, పచ్చదోమ ఉన్నా ఇదే కొట్టుకోవచ్చు, penu banka ఉన్నా కొట్టుకోవచ్చు.
ఓకే.
ఎక్కువ penu banka వస్తూ ఉంటుంది ఇగురికి, మొక్క పెరిగే వయసు దగ్గర నుంచి చిగురులంతా పేను బంకలాగా పట్టుకుపోతూ ఉంటుంది.
అవును, మొక్క చిగుర్లంతా కూడా చిన్న మొత్తం తెల్లగా మొత్తం బూజులాగా పట్టేసి ఉంటుంది.
అది దానికి కూడా ఇదే స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే, వీటిలో కొన్ని పచ్చదోమలు ఒక నల్లిలాగా కూడా పాకుతుంటాయి పచ్చగా, అన్నిటికీ.
అది మొత్తం ఇదే సార్, మొత్తం ఒకటే సొల్యూషను.
ఓకే.
సాయంత్రం ఒకటి ఏంటంటే ఇది పూర్తి ప్రకృతి వనరుల ద్వారాగా తయారు చేసింది, ఇది న్యాచురల్ ప్రోడక్ట్.
ఓకే.
దీని వచ్చేసరికి ఏంటంటే సాయంత్రం పూట చేసుకోవడం వల్ల ఏంటంటే ఫలితం చాలా బాగా ఉంటుంది.
ఓకే.
ఉదయం కూడా చేసుకోవచ్చు, అంటే కొన్ని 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 ప్రాంతాల్లో సాయంత్రం చేయడానికి అవకాశం ఉంది. చేసుకోవడం వల్ల ఏంటంటే 100%ది 90% వరకే అవకాశం ఉంటుంది.
ఓకే.
దేనికంటే ఎండ పడుతూ ఉంటుంది, చేయటానికి కూడా కరెక్ట్గా చెట్టు అంతా కూడా తడవదు.
ఓకే. అయితే సార్ ఇప్పుడు మరి ఇది కంప్లీట్ ఆర్గానిక్ అంటున్నారు. ఇప్పుడు ఇలాంటి పురుగుల్ని దోమల్ని ఎంతవరకు కంట్రోల్ చేయొచ్చు ఇది?
ఇది 100%
ఇప్పుడు ఆల్రెడీ మనం పండు అయితే కనుక జామ తోటలో అనేక రకాల పండ్ల తోటలో ఇచ్చాము, మరి బాగానే కంట్రోల్ అవుతుంది. మరి ఈ దోమ వీటన్నిటి పరిస్థితి?
తెల్లదోమ పచ్చదోమ ఇది కొట్టిన తర్వాత మినిమం 2 రోజుల్లో మీకు కనిపించుకోకుండా వెళ్ళిపోతుంది.
ఓకే.
రెక్కల పురుగు ఏది కూడా రావటానికి ఛాన్స్ ఉండదు.
ఓకే.
ఓన్లీ మిత్ర పురుగులే వస్తాయి.
ఓకే. ఇది వాడిన తర్వాత దీని రిజల్ట్ ఎన్నాళ్ళు ఉంటుంది?
వర్షం పడుకోకుండా ఉంటే మట్టికి 15 నుంచి 20 రోజుల వరకు ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే వర్షం పడింది అనుకోండి, మనం మళ్ళీ వెంటనే కొట్టేసుకోవాలి.
కారిపోద్దని. ఓకే.
ఏది కొట్టిన రసాయనాలు కొట్టినా ఇది కొట్టినా ఏదైనా సరే
అంటే రసాయనాలు అనేది మొక్కకి ఇమ్యూనిటీని ఇచ్చి మొక్కలో ఆ రసాయనాలన్నీ వెళ్ళిపోయి రాకుండా కొంతవరకు కంట్రోల్ చేస్తుంది ఇదా?
అలాగా ఏది కూడా అలాగేముండదు. వర్షం పడిందంటే ఎలా అంటే ఒక వర్షం పడినప్పుడు వాటర్లో కూడా ఎలక్ట్రిక్ కంటెంట్ ఉంటుంది.
ఓకే.
అది మొక్క షాక్ గురయ్యి మొత్తం వదిలి చూడండి, మీరు వర్షం పడినప్పుడు ఆటోమేటిక్గా గ్రోత్ వస్తుంది.
ఓకే. ఓకే. అవును.
మందు వేసినా వేయకపోయినా వర్షం నీళ్ళకే గ్రోత్ వచ్చేస్తుంది.
అవును.
దానికి ఆల్రెడీ ఇది మొక్క తీసేసుకుంటుంది అనేది ఏది ఉండదు.
ఓకే. అయితే మొత్తం పంటకాలంలో ఎన్నిసార్లు కొట్టాల్సి వస్తుంది, లేదా డిసీజ్ ఉన్నప్పుడే కొట్టుకుంటే సరిపోతుంది?
డిసీజ్ ఫస్ట్ నుంచి ఒక 3 స్ప్రేలు చేసుకున్నాం అనుకోండి, కాపు అంటే 15 రోజులు 15 రోజులు 15 రోజులు 15వ రోజు 30వ రోజు నుంచి స్టార్ట్ చేసుకుంటే పంటకాలం లోపు మినిమం 3 నుంచి 4 స్ప్రేలు చేసుకుంటే ఒక్కొక్క చెట్టుకి ఒక 50 150 కాయల వరకు సెట్ అయిపోయింది అనుకోండి.
ఓకే. ఓకే.
ఆ కాయలు మంచిగా ఉన్నప్పుడు పై వచ్చే కాయల గురించి ఎవరు కూడా ఆటోమేటిక్గా రైతు ఏంటంటే ఈ కింద మంచిగా ఉన్నప్పుడు ఇంకో స్ప్రే చేసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటారు.
ఓకే. ఇప్పుడు మీరు అంటే తయారు చేశారు కాబట్టి అమ్ముకోవటానికి ఏమైనా చెప్పొచ్చు. మరి మీరు ఇది 2-3 సంవత్సరాల నుంచి మామూలుగా అయితే మార్కెట్లో ఇస్తున్నారు కదా రైతులకంటే, పండుగ ఎక్కువగా ఇస్తున్నారు. మరి పత్తి పంట ఎంతమంది రైతులకు ఇచ్చి ఉంటారు, వాటి రిజల్ట్ ఎట్లా?
అవును, పత్తికి వచ్చేసరికి దీన్ని ఒక 30 ఎకరాల ఫీల్డ్కి కొంతమంది ఒక 7 రైతులకి ఇవ్వటం జరిగింది.
ఓకే.
అక్కడ వాళ్ళు వాడుకున్న తర్వాత ఏంటంటే వాళ్ళ నుంచి వేరే ద్వారాగా మాది బాగుంది అని వాళ్ళ ఇంటికి వచ్చిన రిలేషన్స్ ఇలాగా మాది బాగుందని చెప్పి వేరే ఏరియాల నుంచి దీనికోసం కాల్ చేస్తున్నారు.
ఓకే. అలా అలా మొత్తం ఎంత ఎన్ని ఎకరాలకి ఇచ్చి ఉంటారు?
అందుకని ఇంకా అలా వచ్చేసరికి ఒక 100 నుంచి 150 ఎకర్స్కి మధ్యలో ఇచ్చున్నాను ఈ సంవత్సరం.
ఓకే. ఈ సంవత్సరం. ఓకే.
అది కూడా ఏంటంటే జస్ట్ ఒక 3 మంత్స్లో
ఓకే. మొత్తం అయితే పనితనం అయితే బాగుంది అంటున్నారు కదా.
పనితనం బాగుంది.
జనరల్గా ఈ దోమ అనేది ఫస్ట్ ఆకు పెరుగుతున్నప్పుడు పచ్చగా గ్రీనిష్గా ఉన్నప్పుడు మొదలవుతుంది.
వర్షం పడినప్పుడు వెంటనే చెట్లు మంచి కలర్లోకి వెళ్తాయి సార్, మంచి గ్రీనిష్లోకి అప్పుడు వస్తుంది. ఇంకోటి ఏంటంటే ప్రతి రైతు కూడా మొక్కకి బలం కింద కొంచెం మందు వేస్తారు, ఫెర్టిలైజర్. అది ఎప్పుడైతే వేస్తారో అప్పుడు అది చెట్టు అంతా తీసుకున్నామని దానికి తీపిదనం అంటే పత్రహరితంలో స్వీట్నెస్ పెరిగేసరికి అప్పుడు ఈ పురుగులన్నీ ఆశించడం జరుగుతుంది.
ఓకే.
అదే సమయంలో మందు వేసిన వెంటనే ఈ రోజు మందు వేసారనుకోండి రైతు, ఒక మూడో రోజు నాలుగో రోజు ఇది స్ప్రే చేసుకున్నారనుకోండి 100% ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది.
శబరినాథ్ గారు, ఇప్పుడు మరి ఇది వాడుకుంటే కనుక కెమికల్ వాడాల్సిన అవసరం రాదా, లేకపోతే అది కూడా ఏమైనా ఆల్టర్నేట్ వాడుకోమంటారా?
ఇవాళ ఒకటండి, ఇది మనం చేసామనే కాకోకుండా ప్రతి రైతు కూడా అంటే దీని మీద డిపెండ్ అవ్వాలి, దాని మీద డిపెండ్ అయ్యి ఉండాలి. మందు కొట్టుకుంటూ వెళ్తాం. ఇన్ కేస్ ప్రాబ్లం పోలేదు లేదంటే కొంచెం బాగా డల్గా ఉంది అన్న క్రమంలో ఆ రైతులు అడిగినా కానీ వాళ్ళకి ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి అనే చెప్తున్నాను. ఎందుకంటే పంట దిగుబడి తీసుకుంది రైతు నష్టపోతాడు. మన మనం ఏదో మార్కెటింగ్ చేసుకుందాం అనేది కాదు. ఇది వాడుకోవటం వల్ల రైతు ఎంత బెనిఫిట్గా ఉన్నాడు అంటే అన్ని ఇప్పుడు 10 స్ప్రేలకి వెళ్ళాల్సింది ఇప్పుడు 10 స్ప్రేలు చేయాలనుకోండి, ఒక్కొక్క స్ప్రేయింగ్కి 3 రకాలు కలుపుకొని చేసుకోవాలి వాళ్ళు.
మామూలుగా అయితే.
అప్పుడు ఎన్ని 30 రకాల మెటీరియల్ స్ప్రే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది స్ప్రే చేసుకుందాం అనుకోండి, ఇది ఒక అర లీటరు గమ్ము ఒక 100 గ్రాములు, 2 కేజీల పెరుగు కలిపి చేసుకుంటాం. అన్నిటికీ ఒకటే సొల్యూషన్ ఇది.
ఓకే
అట్లాంటప్పుడు ఏంటంటే అన్ని రకాలు కొట్టే పని ఉండదు.
ఓకే
ఇన్ కేసు ఏదైనా కొట్టాల్సి వచ్చింది అనుకోండి, ఒకసారి 2 సార్లు స్ప్రేకి రికమెండ్, అది కూడా నేనే తెలుసుకొని వాళ్ళకి చెప్తున్నాను.
ఓకే. ఏదైనా తప్పలేదు అనుకుంటే ఎప్పుడన్నా ఒకటి కొట్టుకోవచ్చు, కానీ మ్యాక్సిమం అవసరం రాదా?
కొట్టాలి, కొట్టుకోవచ్చు, అవసరం లేదు.
ఓకే. ఈ వాడుకునే విధానం ఒకసారి చెప్పండి.
ఇది వచ్చేసరికి ఒక అర లీటర్ శబరి 555, 100 గ్రాములు గమ్ము, 2 కేజీలు పెరుగు.
ఓకే
పెరుగు వచ్చేసరికి ఏదైనా వాడుకోవచ్చు, పులిసిందైనా, బకెట్ అయినా, ప్యాకెట్ అయినా, ఏదైనా ఆవుదైనా ఏదైనా వాడుకోవచ్చు.
ఓకే.
ఈ మూడింటిని కలిపి ఒక బకెట్లో పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి.
చేసిన దాన్ని 200 లీటర్ల నీళ్ళలో కలిపి స్ప్రే చేసుకోవాలి.
ఓకే
పత్తికి వచ్చేసరికి 200 లీటర్ల నీళ్ళు స్ప్రే చేస్తేనే మీకు రిజల్ట్ అనేది ఉంటుంది సార్.
ఓకే ఓకే
దేనికంటే పై పైన తడుపుకుంటూ వెళ్ళారనుకోండి, పైన ఉండాల్సింది వెళ్ళిపోయి ఏంటంటే కింద ఉంటాయి.
ఓకే
మనం కదిలిస్తూ ఉంటే ఎప్పుడైనా కూడా పైన వర్షం పడుతున్నా అన్ని ఆకులు కిందకి వెళ్ళి దాక్కుంటాయి. మనం ఎలా షేడ్ చూసుకుంటామో పురుగులు కూడా అలాగే చూసుకుంటాయి.
ఓకే
దానికోసం ఏంటంటే చెట్టు అంతా తడిసేలాగా కొట్టాలి,
ఓకే. చెట్టు అంతా తడిసేలాగా బాగా పవర్ స్ప్రేయర్తో తడపాలి. ఓకే ఓకే
తడిపేయాలి, స్నానం చేపించేసేయాలి. అప్పుడు పని అనేది మీకు రిజల్ట్ ఉంటుంది.
ఓకే. రేట్ వచ్చేసి ఎంత అన్నారు ఇది?
అర లీటర్ వచ్చేసరికి 700 పడుతుంది.
700 విత్ గమ్ము.
గమ్ము కూడా ఇవ్వటం జరుగుతుంది.
ఓకే ఓకే, thanks అండి.
Thank you.
Friends చూశారు కదా, ఈ పత్తి పంటలో వచ్చేటువంటి రసం పీల్చే పురుగులన్నిటికీ, అలాగే గులాబీ రంగు పురుగు రాకముందు కనుక ఇది కరెక్ట్గా టైం టు టైం స్ప్రే చేసుకుంటే కనుక ఇవన్నీ రావని చెప్తున్నారు. అలాగే మనం కెమికల్ మందులు కనుక చూసుకుంటే కనుక ఒక స్ప్రేకి వేలకు వేలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది కనుక మనం రెగ్యులర్గా వారంకో 10 రోజులకో మన అవకాశాన్ని బట్టి వర్షాలు పడిన తర్వాత వెంటనే కనుక మనం స్ప్రే చేసుకుంటే కనుక ఇది ధర అయితే కనుక 700 రూపాయలు, ఎకరానికి ఇంకో 2 కేజీలు పెరుగు అదనంగా మొత్తం మీద పెరుగుతో కూడా కలుపుకుని ఒక 800 రూపాయలు అవుతుంది అనుకుంటాను బహుశా. మొత్తం స్ప్రేయింగ్ చేసుకుంటే కనుక మొత్తం చెట్టు అంతా తడిసే విధంగా కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఎలాంటి డిసీజులు రావని చెప్పేసి ఎవరినాథ్ గారు చెప్తున్నారు. ఎవరైనా వాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.